నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోవడం మాత్రం మీరు మర్చిపోవద్దు. అట్లాగే మన Telugu ex Christian YouTube ఛానల్లో రిలీజ్ అయినటువంటి ఈ యొక్క ex christian బుక్లెట్ను మీరు ఖచ్చితంగా తెప్పించుకోండి. ఈ పుస్తకాలు మీరు ఎలా సంప్రదించాలి అనేది మీకు స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది. దీంట్లో మీరు వాట్సాప్లో హాయ్ అని చెప్పి మీరు మెసేజ్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడు మనం ఎప్పటిలాగానే ఈ పాస్టర్లు అమ్మాయిలు రేపులు చేయడము, కేసులు పడడం మీరు ఇవన్నీ ఎప్పటి నుంచో చూస్తూనే ఉన్నారు. కానీ పాస్టరు ఒక అబ్బాయిని కూడా రేప్ చేశారు, అది మనం గతంలో వార్తలు కూడా విన్నాము. ఇట్లాగా పాస్టరు ఒక చిన్న పిల్లవాడిని రేప్ చేసి, అంటే ఈ విషయము ఆ బాధిత పిల్లలు తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం అనేది జరిగింది. పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఆ పిల్లోడి చేత వాళ్ళ పేరెంట్స్ ఎట్లా బుజ్జగించి ఈ కేసు పెట్టనివ్వకుండా కేసు ఎలా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఆ పాస్టర్ వాళ్ళ భార్య, ఆ తర్వాత చర్చిలో ఉన్నటువంటి కొంతమంది సంఘస్థులు ఎలా ప్రయత్నాలు చేస్తున్నారు అనడానికి మీకు కొన్ని వీడియోస్ చూపిస్తాను. అంటే వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు నేనే ఉన్నాను, సొంతం నా తమ్ముడు తప్పు చేసినా కూడా నేను నీ చట్టానికి పట్టిస్తాను అనమాట. ఎందుకు అది ఎవరైనా అలాగే చేస్తారు, తప్పు తప్పే కదా, తప్పుకు తగిన శిక్ష పడాలి కదా. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే ఒక పాస్టరు ఒక చిన్న పిల్లవాని అబ్బాయిని రేప్ చేస్తే ఆ చర్చిలో ఉన్నటువంటి సంఘస్థులందరూ కలిసి వాడిని సపోర్ట్ చేయకుండా, అంటే ఈ విషయం బయటికి రానివ్వకుండా, కేసు పెట్టనివ్వకుండా గందరగోళం చేశారనమాట. అంటే ఆ పోలీస్ స్టేషన్ బయట ఏం జరిగింది అనడానికి ఒకసారి మీకు ఈ వీడియో క్లిప్పింగ్ చూడండి.
అంటే ఎందుకంటే వాడిని మనం బయట వేసుకోలేమండి పసిపిల్లవాడిని.
అవునమ్మా.
మనం క్రిస్టియన్గా ఉండి మనం అందరం కూడా రోడ్డెక్కుతాము ఈ ఇష్యూ వల్ల.
ఉమ్,
రేపటి నుంచి ఆర్ఎస్ఎస్ వాళ్ళు, హిందువులు అందరికి ఇది ఒక గోల పెడతారు.
అవును.
అంటే రేపటి నుంచి ఆర్ఎస్ఎస్ వాళ్ళు హిందూ సంస్థలు అందరూ కలిసి గోలగోల చేస్తారంట. మన క్రిస్టియన్స్ అయ్యిండి రోడ్డు ఎక్కడం ఏంది, మరి క్రిస్టియన్ పాస్టర్ అయ్యిండి ఒక చిన్న పిల్లవాని అబ్బాయిని రేప్ చేయడం ఏంటి అనేది ఈవిడ వాళ్ళ పాస్టర్ని అడిగిందా? అంటే ఎంతసేపు ఈ విషయాలు బయటకు వస్తాయేమో, బయటకు వస్తే ఆర్ఎస్ఎస్ చేతిలో హిందువుల చేతిలో పడి మన పాస్టర్ల పరువు పోతుందేమో అనేది కనిపించిందే తప్ప, కానీ పాస్టర్ చేసిన తప్పును మాత్రం
క్షమాపణ చెప్పిద్దాం. ఏం నాన్న ఏం చేద్దాం?
లేదు, కేసు పెట్టించింది, కేసు పెట్టించింది కదా.
కాదు, డబ్బులు అయితే ఇస్తారంటున్నాడంట, అదే చెప్తున్నారు.
ఆడు కోటి రూపాయలు అన్న నాకు అనవసరం, నాకు నా కొడుకు కావాలి. వాడేవాడు ఆడియటం డబ్బులు.
అతను చెప్పకముందే మేము ఆల్రెడీ అతను తీసుకెళ్ళి చెప్పాము.
నేను
అదిగోండి, ఇప్పుడు అబ్బాయిని రేప్ చేశారు కదా, రేప్ చేసిన తర్వాత డబ్బులు ఇస్తారంట. ఇప్పుడు వాళ్ళ నానేమో కోటి రూపాయలు ఇచ్చినా కూడా నేను ఈ కేసు వెనక్కి తీసుకోను, ఆ పాస్టర్ గారికి తగిన శిక్ష పడాల్సిందే అంటే వాళ్ళు ఎంత బాధపడింటే, అక్కడ ఎంత అన్యాయం ఎంత ఘోరంగా జరగపోయి ఉండింటే వీళ్ళు అక్కడ దాకా వెళ్తారు. ఇప్పుడు దీని గురించి ఆలోచించాల్సిందంటే సామాన్య క్రైస్తవులు అందరూ కలిసి ఆలోచించండి. ఇంకొంచెం వీడియో క్లిప్పింగ్ చూద్దాం.
అసలు వాడితో మాట్లాడేదండి, వాడిని ఎట్టంటే వాడు చూడలే నేను. మీరు ఇందాక తీసుకెళ్ళిన వాళ్ళు వెనకాలమన్నారు కదా, నేను సీఏ గారితో మాట్లాడి వచ్చాను.
ఏక ఏంటి పరిస్థితి?
ఏముంది ఇప్పుడు మనం ఏముంది నిమిత్త మాత్రం సపోర్ట్ గా వచ్చాము.
అదే అంతే.
అలా కాదు బ్రదర్, ఇప్పుడు నువ్వు సేవ కోసం ఇచ్చావు, అతను పాస్టరే. ఒకసారి ఆలోచించు మరి.
నువ్వు కూడా సేవకు వచ్చావు, ఆలోచించండి అంటే ఏంటి అసలు ఏం ఆలోచించాలి? ఇప్పుడు ఈ మాట్లాడిన అమ్మాయి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ కూతురుకు కానీ వాళ్ళ కొడుకు కానీ ఇట్లనే పరిస్థితి అయితే ఇట్లనే డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తారా? అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి అబ్బాయిలకైతే అమ్మాయిలకైతే ఒకటి, బయట జరిగితే ఒకటా?
అన్న ఇన్ని రోజులు నేను ఆలోచిస్తారా ఉన్నా.
అయ్యా నువ్వేం ఆలోచించొద్దు, వాడిని నేను తీసుకుపోయి పిల్లల డాక్టర్ దగ్గర వాడిని చూపిస్తాను, నాకు వదిలేసేవాడిని. నేను చెప్పేది వినన్నా, ఒక మాట విన్నా, నా మాట వినో
లేలేమ్మా, నేను ఎక్కడ పంపించు, నా పిల్లలు నా దగ్గరే
విను
పెద్దోళ్ళు వచ్చారు కదా, ఒక మాట విన్నా
ఉంచుకుంటాను.
ఒకసారి
ఎందుకంటే
ఆయన, ఒక మాట.
విను.
బాధ నాదండి.
బాధ నీది కాదు నాది కూడా. నా కొడుకు అట్లా జరిగిందనుకో నేను ఊరుకోను.
అంటే ఇప్పుడు ఆ పిల్లవాడిని హాస్పిటల్కి తీసుకెళ్ళి నేను అంతా వైద్యం నేను దగ్గరుండి చేయిస్తాను అని అన్నాడంటే అసలు ఆ పిల్లవాడికి ఎంత అంటే అసలు ఎటువంటి నరకం అనుభవించి ఉండొచ్చు ఒకసారి ఊహించుకోండి. అసలు అబ్బాయిని పట్టుకుని రేప్ చేయడం ఏంది పాస్టర్లు? వినడానికి అసహ్యం లేదా? మేము బైబిల్లో నమ్మిన తర్వాత మేము తాగుబోతులు వ్యభిచారులు మానేశాము, రౌడీజం మానేశారని చెప్పేసి నంగనాచి కబుర్లు చెప్తుంటారు కదా. పసి పిల్లోని పట్టుకుని రేప్ చేశారు. ఇప్పుడు వాడికి బ్లడ్ బ్లీడింగ్ అయిందంట, వాడు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు. ఆ తర్వాత కేసు పెట్టడానికి వెళ్తుంటే ఈవిడ గారు ఎవరో సీఐతో మాట్లాడి బయటకు వచ్చేసి వీళ్ళకు డబ్బులు ఇచ్చో లేదా కేసు పెట్టడానికి కూడా వెనక్కి తీసుకోమని చెప్పో లేదా ఏదేదో అంటే క్రిస్టియానిటీ పరువు పోతుంది, పాస్టర్ల పరువు పోతుంది అనే ఒక ఇంటెన్సిటీ తప్ప తప్పు చేసిన వాడికి సరైన శిక్ష వెయ్యాలి అనే ఆలోచనని వీళ్ళకు లేదు చూడండి.
కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం అల్లరి ఎక్కుతాం, బజార్ ఎక్కుతాం మనం అందరం కూడా, ఒక్కళ్ళు అని కాదు, not only.
కొడుకు పాడైన తర్వాత అల్లరైంది ఏముంది మీకు? కొడుకు పాడైన తర్వాత అల్లరైంది ఏముంది? రేపు పొద్దునాడు వాడు ఎలా ఉంటాడు, ఎలా పోతాడు, వాడి మైండ్ ఎలా ఉంటుంది, ఎలా చెప్పగలను చెప్పండి.
అసలు అవసరం లేదు, మనం సైకాట్రిక్కి డాక్టర్స్కి అందరికీ చూపించి చెప్పి
అంటే చూడండి, ఇప్పుడు పాస్టర్ గారు ఆ పసిపిల్లవాడిని రేప్ చేసినప్పుడు అల్లరిగాలే, ఇప్పుడు ఒక కేసు పెట్టి ఈ విషయం బయటకు వస్తే అల్లరైపోయిందనమాట. చూస్తారు కదా. మళ్ళీ వాటికి సైకాట్రిస్ట్ డాక్టర్ దగ్గరికి నేను తీసుకెళ్తాను, పిల్లల డాక్టర్ దగ్గరికి నేను తీసుకెళ్తాను, హాస్పిటల్ ఖర్చులన్నీ నేను పెట్టుకుంటానని చెప్పేసి అంటే అసలు ఆ పిల్లవాడక అంటే ఇప్పుడు ఆ పిల్లవాడికి అలా జరిగింది. నేను అందుకే నెత్తి నోరు బాదుకొని చెప్పేది ఎందుకంటే బాబు చిన్న పిల్లలు ఆడపిల్లలు దయచేసి పాస్టర్ దగ్గరికి చర్చిలకు ఒంటరిగా పంపించకండి అని మేము నెత్తి నోరు బాదుకొని ఎందుకు చెప్తామో ఇప్పుడు మీకన్నా అర్థమైందా?
నీకేం కావాలి చెప్పు, దాన్ని బట్టి నేను మాట్లాడి ఈరోజు చేపిద్దాం.
నాకేం వద్దు మేడం, నాకు నా కొడుకు ముఖ్యం. నాకు ఏం వద్దు, ఏం వద్దు అసలు.
నీ వాడిని బాగా చేపిద్దాం అయ్యా, వాడిని బాగా చేపిద్దాం.
నేను బాగా చేయించుకుంటాను.
నీకు అవసరం అయితే నేను హోసన్నా మినిస్ట్రీలో పెట్టేస్తాను, నువ్వు సేవే చేపించాలంటే.
ఎక్కడ వద్దు, ఎక్కడ పెట్టను, నమ్మను నేను. ఎందుకంటే నేను 4 రాష్ట్రాలు తిరిగి వచ్చే పాస్టర్లు అంటే నాకు ఎక్కడ ఇలాంటి
ఏసాన్ గారు వాళ్ళ దగ్గర పెట్టేస్తా.
అంటే నాకు తెలిసినంత వరకు ఇదంతా హోసన్న మినిస్టర్లో జరుగుతున్నటువంటి దారుణం. అంటే ఈ హోసన్న మినిస్టర్ పరువు పోతుంది అంటే ఇప్పుడు హోసన్న మినిస్టరీ విజయవాడ, గుంటూరు అన్ని ప్రాంతాలలో బాగా డెవలప్ అయ్యి అందరూ నమ్మకంగా వస్తున్నారు కదా, అంటే హోసన్న మినిస్టర్స్ పరువు పోతుందేమో అని చెప్పేసి వీళ్ళు బాధపడి నేను మీ పిల్లవాడిని కానీ మిమ్మల్ని కానీ హోసన్న మినిస్టర్లో జాయిన్ చేపిస్తానని చెప్పేసి ఇంకొక కవరింగ్ చేస్తారు.
కొంతమంది ఉన్నారు కానీ ఇలాంటి ఏదో ఎక్కడ తగ్గలేదు నాకు. నేను ఎవరి దగ్గర పంపించను, నా దగ్గరే ఉంచుకుంటాను. డబ్బులు మాత్రం నాకు ఏం వద్దు, నాకు అది ఏం వద్దు.
కాదులే, ఆలోచించు, మళ్ళీ ఆలోచించు ఒకసారి.
ఎందుకంటే నా కొడుకు జరిగింది ఇంకొకటి జరగకూడదు. అది ఆడపిల్ల అవన్నీ మగపిల్లడు అవన్నీ. అది.
అంటే ఇప్పుడు సీఐ గారితో మాట్లాడిస్తే ఆయన ఏమంటారంటే అంట, ఇప్పుడు మనం కేసు పెడతామండి రేపు, ఇప్పుడు మెడికల్ సిస్టమ్ పంపిస్తాం.
చెప్పు నాన్న. టెస్ట్ ఇప్పుడు రిపోర్ట్ రాదండి, అటు పోతాడు ఇటు పోతాడు, పిల్లడు అన్యాయం అయిపోతాడు. టెస్ట్ రిపోర్ట్ రాదమ్మా.
అది రిపోర్ట్ రాకపోయినా సుమోటో కింద స్వీకరిస్తారులే కానీ అది అది చూస్తే
రిమోట్ తీసుకుంటారు.
సుమోటో తీసినా వాడు ఒకటే మాట చెబుతున్నాడు రా బాబు, విన్నావా నువ్వు? ఒకే మాట చెబుతున్నాడు. మనం మధ్యలో క్రాస్ చేసి అడుగుతుంటే కంటిన్యూషన్ చెప్పలేకపోతున్నాడు వాడు.
వాడి వయసుకి ఏం చెప్తారు.
చిన్నపిల్లలు ఏం చెప్తారమ్మా ఇప్పుడు?
అది ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే వాంటెడ్లీ చెప్పించారు అనేది కూడా అంటారు కదా, మనం అది కూడా ఆలోచించాలి కదా.
సరే,
అది నేనంట.
సరే అది తర్వాత చూద్దామండి,
సెకండరీ ఇష్యూ అది.
అలా చెప్తే దానికి యాక్షన్ వేరుగా ఉంటదిగా.
కోర్టుకి వెళ్ళాక కదా అది.
ఆ యాక్షన్ వేరుగా ఉంటదిగా. మేము చెప్పించామనంటే వేరుగా ఉంటది.
అది కోర్టులోకి వెళ్ళాక అప్పుడు.
ఒక పాస్టరు ఒక చిన్న పిల్లవాడిని రేప్ చేసి వాడు హాస్పిటల్ పాలై ఒక సైకాట్రిస్ట్ డాక్టర్ కూడా అవసరమేండు అంటే ఆ పిల్లోడు ఎంత నొప్పి ఎంత బాధ అనుభవించి ఉండొచ్చు. ఆ పిల్లోడు అనుభవించే బాధ చూసి భరించలేక వాళ్ళ నాన్న వెళ్ళి పోలీస్ స్టేషన్లో వెళ్ళి కేసు పెడితే వీళ్ళు వెళ్ళేసి ఆ పిల్లోడు కూడా ఏం చెప్పాలి అంటే ఏమి చెప్పలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. మన ఈ కేసు ఏమైంది అంటే కేసు కొట్టేశారా, కేసు వెనక్కి తీసుకున్నారా, లేదా బెదిరించి బ్లాక్మెయిల్ చేశారా, ఏం చేశారో నాకైతే తెలియదు. కానీ కాకపోతే ఈ బయట చూసినటువంటి గందరగోళం బట్టి మీకు ఏమర్థమైపోతుంది? ఇది పాత వీడియోనా కొత్త వీడియో అనే విషయం పక్కన పెట్టండి. తప్పు చేస్తే ఆ తప్పును సమర్థించడం, చర్చిలో ఉన్న వాళ్ళందరూ కలిసి ఒక యూనిటీగా వచ్చి పోలీస్ స్టేషన్ బయట ఎలా బుజ్జగిస్తున్నారు, ఎలా బుజ్జగింపు ప్రయత్నాలు జరుగుతున్నాయి అనేది ఒక్కసారి మీరందరూ ఆలోచించండి. దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ఈ పాస్టర్లు తప్పు చేసినప్పుడు మిగతా పాస్టర్లు అందరూ బయటకు రానికుండా కవర్ చేయండి. ఇప్పుడు నేనే ఉన్నా, దొంగ స్వామీజీ దొంగ బాబాలు ఉంటే బయట పెట్టండి, పట్టుకొని తనండి, పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టండి, వాడు ఎవడన్నా ఉంటే ఫస్ట్ నాకు చెప్పండి, నేనే బయటకు తీస్తా. సొంత నా తమ్ముడైనా సరే తప్పు చేస్తే తప్పును తప్పుగా చట్టానికి పట్టేయడం, వాడికి చట్టపరంగా ఏ శిక్ష పడాలో ఆ శిక్ష పడే విధంగా నా సొంత తమ్ముడు చేసినా కూడా నేను దగ్గరుండి అదే చేస్తా. కానీ వీళ్ళు మాత్రము వీళ్ళ చర్చి పరువు పోతుంది, హోసన మినిస్టర్స్ పరువు పోతుంది, మొత్తం క్రిస్టియానిటీ రోడ్డు పాలవుతుంది, పాస్టర్ల పరువు మొత్తానికి పోతుందని చెప్పేసి మీకు డబ్బులు ఇస్తాను, మీకు హోసన మినిస్టర్లో ఒక మంచి అధికారం ఇస్తాను, మీ పిల్లవాడికి అయ్యే వైద్యం ఖర్చులంతా నేను పెట్టుకుంటాను, ఇదే ఇటువంటి రకరకాల మాయ మాటలు చెప్పి మభ్యపెట్టి వాళ్ళని ఎలా బుజ్జగింపు ప్రయత్నాలు జరుగుతున్నాయి అనేది ఒకసారి మీరందరూ ఆలోచించండి. ఏంటంటే ఇప్పుడు ఇది పాత వీడియో, ఇది గతంలో అప్పుడెప్పుడో జరిగింది, అప్పుడెప్పుడో నాకు ఒక చిన్న పోస్ట్ పెట్టినట్టున్నాను, నాకు వీడియో దొరకలేదు. ఇప్పుడు నాకు వీడియో దొరికింది కాబట్టి నేను స్పెషల్ ఒక వీడియో చేశాను. ఇవన్నీ కూడా జరుగుతున్నప్పుడు సమాజంలో బయట పెట్టాలి అంటే ఇటువంటి విషయాలు కూడా బయట పెడితే పాస్టర్లు ఏంటి, క్రైస్తవులు ఏంటి, అసలు ఈ చర్చిలో వీళ్ళు వాళ్ళ మైండ్ సెట్ ఎలాగుందని చెప్పి తెలిస్తే అందరూ కూడా అప్రమత్తం అవుతారు. అంటే అంత మాత్రమే కాదు, ఇప్పుడు ఇట్లాంటి విషయాలు కూడా నేను చూసిన తర్వాత బయట పెట్టకపోతే నాకేదో కొంచెం గిల్టీ ఫీలింగ్ ఉంటుంది అనమాట. అంటే కొంచెం గిల్టీ ఫీలింగ్, ఏదో మిస్ అయిన ఫీలింగ్ ఉంటుంది అనమాట. కాబట్టి పాస్టర్లందరూ కూడా నన్ను భరించాల్సిందే, తప్పదు, అది కామన్. అది నాకేంటంటే కొంచెం గిల్టీ ఫీలింగ్ ఉంటుంది, అరే ఈ విషయం చూసిన తర్వాత ఇది మనం వీడియో చేసి బయట పెట్టకపోతే ఎలా ఉంటుంది అని చెప్పేసి నాకేదో మనసులో ఒక ఫీలింగ్ ఉంటుంది. కాబట్టి ఈ బయట పెట్టడం కామన్ కాబట్టి పాస్టర్లందరూ నన్ను తప్పకుండా భరించాల్సిందే, ఓకేనా. అలాగే ఇది ఎక్కడో కాదు, ప్రకాశం జిల్లా చీరాలలో ఏం జరిగిందంటే ఒక పాస్టరు చర్చిలోనే వ్యభిచారం చేయిస్తున్నాడు. మీకు నమ్మకపోతే ఒకసారి ఈ వీడియో క్లిప్పింగ్ చూడండి.
చీరాల్లోని సెయింట్ లూథరన్ చర్చ్ పాస్టర్ సర్వోన్నతరావు తన ఇంట్లో వ్యభిచారం నిర్వహిస్తూ దొరికిపోయాడు. పాస్టర్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నారు.
కొత్తపేటలో సంపత్ నగర్లో ఒక ఇంట్లో బ్రోతలింగ్ జరుగుతుందని ఇన్ఫర్మేషన్ మీద వెళ్ళాము. ఆ ఇంట్లో ఈ వేముల బాబు సర్వోన్నతరావు ఇంకొక ఆవిడ ఇంట్లో ఉన్నారు. అట్లాగే ఇంకొక పక్క ఇంట్లో చెక్ చేసి దాంట్లో ఇస్మాయిల్ ఇంకో ఆవిడ ఇంట్లో ఉన్నారు. విచారణ చేస్తే.
చూసారు కదా, రెడ్ హ్యాండెడ్గా వెళ్ళి పట్టుకొని వాడిని అరెస్ట్ కూడా చేశారు. అంటే అసలు వీడు ఎవరి చేత వ్యభిచారం చేస్తున్నాడు అంటే ఇప్పుడు ఆ చర్చికి వచ్చే వాళ్ళు, మీకు అదే చెప్తున్నాను, చిన్నపిల్లలు ఆడపిల్లలు చర్చికి వెళ్ళే ముందు కొంచెం జాగ్రత్త. ఇప్పుడు ఈ పాస్టర్ గాడు ఉన్నాడు, ఈ పాస్టర్ గాడు చర్చిలో వ్యభిచారం చేయడం రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు కదా పోలీసు వాళ్ళకి. ఇప్పుడు వీడు చేసింది తప్పు, ఇటువంటి వాడిని నమ్మకండి అని చెప్పేసి ఎవడన్నా ఏ పాస్టర్ని వీడియో పెట్టాడా? వీడిని ఖండిస్తూ ఎవడన్నా ఏ క్రిస్టియన్ సంఘాలైనా కానీ ముందుకొచ్చి వీడు చేసిన తప్పు, ఇటువంటి చర్చికి వెళ్ళగాకని చెప్పి ఎవరైనా చెప్తున్నారా? ఇది పాత వీడియో కావచ్చు, అప్పట్లో కూడా దీని మీద ఎవరు స్పందించారు. ఇది నాకు తెలిసి ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ వీడియో. ఈ 5-6 ఇయర్స్ బ్యాక్ వీడియో అయినప్పటికీ కూడా అప్పుడు వాడు చేసింది తప్పని చెప్పేసి ఎవ్వడు కూడా ఒక అప్పటికే ఉన్నాయి కదా క్రిస్టియన్ మినిస్టర్స్ సంఘాలు ఎప్పటి నుంచో ఉన్నాయి కదా, మరి అప్పుడన్నా వాళ్ళు ఎవరన్నా వచ్చి చెప్పచ్చు కదా, ఎవ్వరు చెప్పాల. అంటే వీళ్ళు దీన్ని అంటే వాళ్ళ పాస్టర్లు ఏంటంటే ఇది వాళ్ళ మనసుకు తప్పని తెలిసినా కూడా బయటకు వస్తే క్రిస్టియానిటీ పరువు పోతుంది, పాస్టర్ల పరువు పోతుంది, చర్చికి వచ్చే విశ్వాసులు వాళ్ళ మైండ్ ఆలోచనలు మారి చర్చి కూడా మానేస్తారని చెప్పి భయం ఎక్కువగా ఈ పాస్టర్లలో అంటే ఈ క్రిస్టియన్ సంఘాలలో వాళ్ళందరికీ అదే కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీరు ఈ వీడియో చూసిన తర్వాత కూడా మీరు పసిపిల్లలు, ఆడపిల్లలు మీరు ఒంటరిగా చర్చిలకు పంపిస్తే అది మీ కర్మ అని చెప్పి నేను వదిలేస్తా. ఎందుకంటే చెప్పడము చైతన్యం చేయడం అనేది మా బాధ్యత. మేము ఈ వీడియో సాక్ష్య ఆధారాలన్నీ కనిపించిన తర్వాత కూడా ఇంకా మీరు అదే పనిలో ఉంటే మేమేం చేయలేం. మీ కర్మరా బాబు పోయి అందులో దూకి సావండి అని చెప్పడం తప్ప నేనేం చేయలేను. Thank you so much.